హాయ్ అండి, నమస్తే. బ్లౌజ్కి నడుం పట్టి కుట్టిన తర్వాత చేతి పని చేయాలి కదా, అలా చేతి పనితో పని లేకోకుండా మనం పట్టీ అయితే కుట్టుకోవచ్చండి. అలాగే కుట్టు కూడా బయటికి కనిపించకుండా కుట్టుకోవచ్చు. వర్క్ బ్లౌజ్కి కూడా, నార్మల్ బ్లౌజ్కి అయితే కుడతాము, అలాగే వర్క్ బ్లౌజ్కి కూడా కుట్టుకోవచ్చండి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇది నడుం పట్టి అనమాట. నడుం పట్టీకి వేయడానికి క్లాత్ అనమాట. దీన్ని స్ట్రైట్గా ఉన్నదాన్ని క్రాస్గా కట్ చేసి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుంటే మనకి ఒకే చోట ఉబ్బెత్తుగా లేకుండా ఉంటుంది అనమాట. ఇలా జాయిన్ చేసుకుని ఇలా కలిపేసి కుట్టేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్కి కలిపేసి ఈ క్లాత్ కుట్టేసుకోవాలి. ఇలా సరి చేసుకుంటా ఫస్ట్ కింద కుట్టు కుట్టేసుకుని ఇలా నీట్గా సరి చేసుకుంటా తర్వాత పైన కుట్టు కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం చేతి పని చేసేది, ఆ చేతి పని చేసే పని లేకోకుండా ఈ పట్టీని ఇలా కుట్టేస్తున్నా. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా నీట్గా ముడతలు లేకుండా చూసుకుని సర్దుకుని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని ఇప్పుడు ఒరిజినల్ తీసుకోవాలి. ఒరిజినల్ తీసుకుని ఇలాగ ఈ పాదాన్ని లేపి, నీడిలు పైకి లేపి పాదాన్ని లేపి ఇలా వర్క్ దగ్గరికి జరుపుకోవాలి. ఆ తర్వాత ఇగో లైనింగ్కి మనం కట్ చేసుకున్నప్పుడు నెక్ ఎంత పెట్టాలో మార్కింగ్ చేసుకున్నాం కదా, అదిగో అక్కడికి ఇలా రెండు కలిపి పెట్టుకోవాలి. వర్క్ అలాగే లైనింగ్ వేసుకున్న మార్కింగ్ కలిపి పెట్టుకుని ఇలాగ కుట్టేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. స్ట్రైట్గా కుట్టేసుకున్న తర్వాత ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకుని ఇక్కడ కూడా కింద కూడా కుట్టేసుకోవాలి. ఇలా నెక్కు తిప్పుకోకుండానేనండి, నెక్కు తిప్పలే నేను, ఓన్లీ నెక్ దగ్గర స్ట్రైట్గా ఒక కుట్టేసుకున్నాను. ఆ తర్వాత కింద నడు క్రాస్ లేకుండా సరిచేసుకుని ఇక్కడ కూడా ఒక కుట్టేసుకున్నా. చూసారా, ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కుట్టుకోవాలి.
ఇలా ఫస్ట్ లైనింగ్ వైపు నుండి కుట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా తిప్పేసుకుని వర్క్ పక్కనే ఇలా వర్క్ పక్కనే కుట్టేసుకోవాలి. కరెక్ట్గా ఎక్కువ తక్కువలు కాకోకుండా వర్క్ పక్కనే ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నెక్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మూలల మీద మనకి కార్డ్స్ పెట్టుకోవాలి. తిరగదు కదా, మూలల మీద కార్డ్స్ పెట్టుకోకపోతే తిరగదు, ముడతలు ముడతలుగా ఉంటుంది. కాబట్టి ఇలా కార్డ్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న పేపర్ అయితే తీసేసుకోవాలండి. ఈ దారాలు ఏమన్నా అడ్డొస్తే కట్ చేసి ఇలా పేపర్ మొత్తం తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కింద కూడా ఇలా ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలాగా తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకోవాలి. వీళ్ళకి నెక్ చాలా తక్కువ అండి, ఒక 5-6 ఇంచులు మాత్రమే ఉంటుందన్నమాట నెక్ టీప్. ఇలాగా ఇలా చక్కగా నీట్గా సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుంకి మెడకి కూడా ఒక కుట్టేసుకోవాలి. కదలకుండా నెక్ చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కుట్టేసుకుని అలాగే నడుం దగ్గర కూడా చక్క స్ట్రైట్గా ఎజ్జికి ఉండాలండి ఈ కుట్టు, చాలా చివరకు ఉండాలన్నమాట. ఇలా కుట్టేసుకుని ఇంకా ఇలా లైనింగ్ ఒరిజినల్ కలిపి మనం చుట్టూత ఇలా యథావిధిగా ఎప్పుడు కుట్టుకున్నట్టుగానే ఇలా కుట్టేసుకుని ఈ ఖర్చు మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇంకంతే, ఎప్పుడు మనం బ్లౌజ్ కుట్టినట్టే. ఇది కట్ చేసేసుకుని మార్కింగ్ వేసుకుంటే మార్కింగ్ని బట్టి డాట్స్ వేసుకోవాలి. ఒకవేళ మార్కింగ్ లేదనుకో డాట్స్కి షోల్డర్ తినంగా చూసుకుని డాట్ వేసేసుకోవడమే. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thank you, bye.